ఇప్పటి వరకు ఓ లెక్క, ఇక నుంచి ఓ లెక్క అంటోంది తెలంగాణ బీజేపీ క్యాడర్. ఇన్నాళ్ళు నాయకులు చెబితే విన్నాం, ఇకపై వినేది లేదంటోంది. ఇప్పటి వరకు గాల్లో కట్టిన మేడలు చాలు, ఇక కథన రంగంలోకి దూకాలంటోంది కాషాయ దండు. ఇంతకు కమలం కార్యకర్తల అసంతృప్తికి కారణమేంటి? నాయకుల తీరుపై ఎందుకు ఈ ఆగ్రహం? ఇలాగే చూస్తూ ఉంటే పార్టీ మరింత నష్టపోతుందని గ్రహించే ఒక నిర్ణయానికి వచ్చారా? Let's watch the story.
తెలంగాణలో 2028 ఎన్నికల్లో అధికారంలోకి రాబోతున్నాం. ఆ రెండు పార్టీల పని ఇక అయిపోయింది. ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారని నాయకులు చెబితే ఇన్నాళ్లు విన్నాం. కానీ ఇక వినేది లేదంటోంది కమలం క్యాడర్. నాయకులు కేవలం మాటలకే పరిమితమవుతున్నారని, కార్యక్షేత్రంలోకి వెళ్లకుండా ఎలా అధికారంలోకి వస్తామని ప్రశ్నిస్తున్నారు. మాటలు కట్టిపెట్టి రంగంలోకి దిగాలంటున్నారు. గత జీహెచ్ఎంసీ ఎన్నికల నుంచి తెలంగాణలో బీజేపీ క్రమక్రమంగా బలపడుతూ వస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తమ పార్టీ చేసిన కొన్ని తప్పుల వల్ల అధికారంలోకి రాలేకపోయామని ఇప్పటికీ కమలం పార్టీ కార్యకర్తలు చెబుతూ ఉంటారు. అప్పుడు కేవలం 8 ఎమ్మెల్యే సీట్లతో సరిపెట్టుకున్నారు. ఆ తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 8 ఎంపీ సీట్లు, 35% ఓటు బ్యాంకుతో తెలంగాణలో బీజేపీ సత్తా చాటింది. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ 3 సీట్లకు గాను 2 సీట్లు గెలుచుకుంది. అంటే తెలంగాణలో పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని చెప్పడానికి ఈ ఉదాహరణలు సరిపోతాయని క్యాడర్ అనుకుంటోందట. అయితే నేతల మధ్య విభేదాలతోనే అసలు సమస్య వస్తోందట. 3 గ్రూపులు 6 వర్గాలు అన్నట్టు బీజేపీలో పరిస్థితి తయారైందని క్యాడర్ చర్చించుకుంటోందట. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో బీజేపీ ఫెయిలవుతోందని అనుకుంటున్నారట పార్టీ కింది స్థాయి నాయకులు. ప్రజా సమస్యలపై పోరాటాలు చేసే విషయంలో మిన్నకుండడం వల్ల ప్రజల్లో కాంగ్రెస్పై వ్యతిరేకత ఉన్నా బీజేపీ దానిని క్యాష్ చేసుకోవడం లేదని కార్యకర్తలు బాధపడుతున్నారట. ఈ విషయంలో బీఆర్ఎస్ నెత్తిన పాలు పోసినట్లు బీజేపీ నాయకుల తీరు ఉందని కమలం క్యాడర్ మథనపడుతోందట. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా కీలకమైన శాఖలను నిర్వహిస్తున్నారు. పార్టీ కోసం పనిచేసే సమయం లేదని, త్వరలోనే కొత్త అధ్యక్షుడు వస్తారని పలుమార్లు కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. మరోవైపు ఎలాగూ అధ్యక్ష పదవి నుంచి వైదొలుగుతున్నా కాబట్టి ఇప్పుడు రోడ్లపైకి వెళ్లి పోరాటాలు చేయడం, రిస్క్ తీసుకోవడం అవసరమా, కొత్త అధ్యక్షుడొచ్చాక అన్నీ ఆయన చూసుకుంటాడులే అనే ఆలోచనకు కిషన్ రెడ్డి వచ్చారని పార్టీ కార్యకర్తలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారట.
మరోవైపు పార్టీ అధిష్టానం కొత్త అధ్యక్షుని ఎంపికపై ఇంకా నాన్చుడు ధోరణిని అవలంబించడం కూడా పార్టీకి నష్టమనే భావనలో క్యాడర్ ఉన్నట్టు సమాచారం. మరి అవకాశం ఉండి కూడా ఎందుకు చేజేతులా బీజేపీ తెలంగాణను జారవిడుచుకుంటోందో తెలియడం లేదని కొందరు నేతలు చర్చించుకుంటున్నారట. అయితే మరికొందరు మాత్రం వేరే విధంగా చెబుతున్నారట. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీని 2 నెలల ముందు రేవంత్ రెడ్డి ప్రజల్లోకి తీసుకువెళ్లి అధికారంలోకి తీసుకురాలేదా అని అనుకుంటున్నారట. ఇప్పటినుంచే పోరాటాలు ఎందుకులే, ఎన్నికలకు ముందు చూద్దాంలే అనే ఆలోచనకు నాయకులు వచ్చారా అనే సందేహం కార్యకర్తల్లో కలుగుతోందట. మొత్తానికి బీజేపీ కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి, ఆవేదన మాత్రం కనిపిస్తున్నాయని విశ్లేషకులు అంటున్నారు. నాయకులు మారాలి. నాయకులు మారితేనే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుంది తప్ప కేవలం ప్రకటనలకే పరిమితమైతే అధికారం కాదు కదా, ఇప్పుడున్న సీట్లు కాపాడుకుంటే గొప్ప అని క్యాడర్లో ఓ రకమైన నిస్తేజం కనిపిస్తోందట. మరి పార్టీ కార్యకర్తలు కోరుకుంటున్నట్టు నేతలు మారుతారా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో తెలంగాణపై బీజేపీ అధిష్టానం ఎలాంటి ఫోకస్ పెడుతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది సస్పెన్స్గా మారింది.